I P L two thousand twenty ఫైవ్లో పంజాబ్ కింగ్స్ అదరగొడుతుంది. వరుసగా రెండో మ్యాచ్లో లక్నో మీద విజయం సాధించింది. లక్నోని కంప్లీట్ డామినేషన్తో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో ఓడించింది. వన్ సెవెంటీ టూ టార్గెట్ని జస్ట్ సిక్స్టీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే కేవలం రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. గుజరాత్ మీద స్మాల్ మార్జిన్తో గెలిచిన ఈ మ్యాచ్లో మాత్రం వన్ సైడెడ్గా గెలిచింది. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ మ్యాచ్లో బౌలర్లు కూడా తక్కువ పరుగులు ఇచ్చారు. పంజాబ్ ఓపెనర్ ప్రభ్ సిమ్రన్ లక్నోని ఊచకోత కోశాడు. ఇక పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ లాస్ట్ మ్యాచ్లో ఎక్కడైతే ఎండ్ చేశాడో అక్కడి నుండే స్టార్ట్ చేసి పంజాబ్ని గెలిపించాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంది. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఒక మంచి చేంజ్ చేసింది. ఆల్రౌండర్ ఒమర్ జాయ్కి బదులు ల్యూకీ ఫెర్గ్యూసన్ని తీసుకుంది. ఫెర్గ్యూసన్ హర్షదీప్తో కలిసి మంచి స్టార్ట్ని అందించాడు. హర్షదీప్ ఫస్ట్ ఓవర్లోనే డేంజరస్ బ్యాట్స్మెన్ మంచి ఫామ్లో ఉన్న మిచెల్ మార్ష్ని తన స్లోవర్ బాల్తో అవుట్ చేశాడు. తర్వాత మార్క్రమ్ అటాక్ చేశాడు. మంచి మూమెంట్లో ఉన్న మార్క్రమ్ని ఫెర్గ్యూసన్ బౌల్ చేశాడు. ఫెర్గ్యూసన్ ఓవర్లో చాలా పరుగులు సాధించిన మార్క్రమ్ అనవసరంగా మరో భారీ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఇక నెక్స్ట్ క్రీజ్లో పంత్ మరియు పూరన్ ఇద్దరు లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ ఉండగా అయ్యర్ బౌలింగ్ని మ్యాక్స్వెల్కి ఇచ్చాడు. మ్యాక్స్వెల్ రాగానే పంత్ని అవుట్ చేశాడు. అలాంటి బౌలింగ్ చేంజ్కి శ్రేయస్ అయ్యర్ని మెచ్చుకోవాల్సిందే. పంత్ మాత్రం మరోసారి నిరాశపరిచాడు. అసలు మ్యాక్సీ వేసిన లూజ్ బాల్కి అవుట్ అయ్యాడు. అన్ని కోట్లతో కొనుగోలు చేసిన పంత్ మీద లక్నో చాలా ఆశలు పెట్టుకోగా పంత్ బ్యాట్స్మెన్గా మరోసారి ఫెయిల్ అయ్యాడు. సో పవర్ ప్లేలో లక్నో ముప్పై తొమ్మిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. సో దీంతో ఇన్నింగ్స్ రీబిల్డ్ చేయడానికి బదోని, పూరన్ స్ట్రైక్ రొటేట్ చేస్తూ సింగిల్స్ మీద డిపెండ్ అయ్యారు. పిచ్ బాగున్న పూరన్ తన అగ్రెసివ్ బ్యాటింగ్ని కంట్రోల్ చేసి కాసేపు స్లోగా ఆడాడు. బట్ చహాల్ వేసిన బౌలింగ్లో పదిహేను పరుగులు చేశాడు. తర్వాత మరోసారి చహాల్ బౌలింగ్లో భారీ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. పూరన్ ముప్పై రెండు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేసి లక్నోకి కన్స్టెంట్గా రన్స్ చేస్తున్నాడు. తర్వాత వచ్చిన మిల్లర్ కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. పద్దెనిమిది బంతుల్లో పంతొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బదోని నలభై ఒక రన్స్ చేసి జట్టు మంచి స్కోర్ సాధించే ప్రయత్నం చేశాడు. చివర్లో అబ్దుల్ సమద్ హర్షదీప్ బౌలింగ్లో ధాటిగా ఆడగా పంజాబ్ వన్ సెవెంటీ వన్ రన్స్ చేసింది. మెయిన్గా ఈ మ్యాచ్లో లక్నో స్టార్టింగ్లోనే మూడు వికెట్లు కోల్పోవడం వారికి చాలా minus. Punjab bowlers super bowling చేశారు. హర్షదీప్ నాలుగు ఓవర్లలోనే నలభై మూడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. పవర్ ప్లేలో డెత్లో మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ అందించాడు. ఇక మిగతా బౌలర్లు కూడా మంచి బౌలింగ్తో ఆకట్టుకున్నారు. మెయిన్గా మార్కో యాన్సెన్ పొదుపుగా బౌలింగ్ వేసి మిల్లర్ వికెట్ తీసుకున్నాడు. ఇక చాహల్ కూడా సూపర్గా బౌలింగ్ వేశాడు. మెయిన్గా పూరన్ వికెట్ తీసి లక్నో భారీ స్కోర్ చేయకుండా చేశాడు. ఇక చేజింగ్కి దిగిన పంజాబ్ టీం రెచ్చిపోయింది. లాస్ట్ మ్యాచ్లో రాణించిన ఓపెనర్ ప్రియాంష్ తొందరగా అవుట్ అయిన మరో ఎండ్లో ప్రభ్ సిమ్రన్ కేవలం ఇరవై మూడు బంతుల్లోనే యాభై రన్స్ చేసి పవర్ ప్లేలో అద్భుతమైన స్టార్ట్ని అందించాడు. పవర్ ప్లేలోనే మ్యాచ్ని వన్ సైడ్ చేశాడు. ఇక నెక్స్ట్ పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ బౌలర్స్ని ఉతికారేశాడు. తన ట్యాగ్ ప్రైస్కి న్యాయం చేశాడు. భారీ సిక్సర్లతో బౌలర్స్ని ఆడుకొని పైసా వసూలు పర్ఫార్మెన్స్ అందించాడు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన నెహాల్ వధీరా కూడా బ్రిలియంట్ బ్యాటింగ్తో ఇరవై ఐదు బంతుల్లోనే నలభై మూడు రన్స్ చేశాడు. స్టార్టింగ్లో స్లోగా ఆడిన చివర్లో తన బ్యూటిఫుల్ షాట్స్తో టార్గెట్ని తగ్గించాడు.
ఇక లాస్ట్లో శ్రేయస్ అయ్యర్ భారీ సిక్సర్తో టీంని గెలిపించాడు. పంజాబ్ తరపున మెయిన్ ఓపెనర్స్ లాస్ట్ మ్యాచ్లో ప్రియాంష్ గ్రేట్ ఇన్నింగ్స్ ఆడగా ఈ మ్యాచ్లో ప్రభ్ సిమ్రాన్ అదరగొట్టాడు. సో ఈ సీజన్లో పంజాబ్ టీం చాలా డేంజరస్గా కనిపిస్తుంది. ఇక లక్నో బౌలింగ్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో తేలిపోయారు. శార్దూల్ ఠాకూర్ పవర్ ప్లేలో వికెట్ తీయలేకపోయాడు. దిగ్వేష్ ఒక్కడే మంచి బౌలింగ్ వేశాడు. అయితే దిగ్వేష్ ప్రియాంష్ను అవుట్ చేసి నోట్బుక్ సెలబ్రేషన్ చేసుకోగా పంజాబ్ దానికి కౌంటర్ అటాక్ ఇచ్చింది. మొత్తానికైతే ఈ మ్యాచ్లో లక్నో టీం బ్యాటింగ్ మరియు బౌలింగ్లో ఫెయిల్ అయింది. ఇక ఈ మ్యాచ్ విజయంతో పంజాబ్ కింగ్స్ పాయింట్స్ టేబుల్లో సెకండ్ ప్లేస్కి చేరుకుంది. ఇక పవర్ ప్లేలో బ్యాటింగ్తో అదరగొట్టి ముప్పై నాలుగు బంతుల్లోనే అరవై తొమ్మిది రన్స్ చేసిన ప్రభ్ సిమ్రాన్కి man of the match award దక్కింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.